హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కేంద్రం ముఖ్యమైన ప్రకటన అంటూ ఆధార్కు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఆధార్ కార్డుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆధార్ కార్డు తీసుకొని పదేళ్లు పూర్తయిన వారు కేంద్రం ప్రకటించిన గడువు లోపల అప్డేట్ చేయించుకోవాలి. లేకుంటే అలాంటి ఆధార్ కార్డులు రద్దవుతాయి. ఇక దీనిని ఉచితంగా అప్డేట్ చేయించుకోవటానికి డిసెంబర్ పద్నాలుగో తారీఖు వరకు చివరి రోజు. ఇక ఇప్పటికే పలుమార్లు ఈ గడువును పెంచిన కేంద్రం మళ్ళీ గడువును పెంచుతుందా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఇక ఆధార్ కార్డు update అనేది అవసరమా, ఇది ఎందుకు పనికొస్తుందనే వివరాలు ఇక్కడ మనం తెలుసుకుందాం. ఇక ఒక నగరం నుంచి మరొక నగరానికి మారితే లేదా అడ్రస్ ఏమైనా మార్చుకుంటే అలాంటి వారు తమ ఆధార్ కార్డులో కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇది మాత్రమే కాకుండా పేరు, పుట్టిన తేదీ, ఫోటో వంటి వాటిని అప్డేట్ చేయించుకోవచ్చు. ఆధార్ కార్డు తీసుకొని పది సంవత్సరాలు పూర్తయిన వారు స్థానచలనం జరగకుండా ఉంటే లేదా వ్యక్తిగత వివరాలలో ఎలాంటి అప్డేట్ అవసరం లేకుంటే అలాంటి వారు తప్పకుండా అప్డేట్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. అయితే బయోమెట్రిక్, ఫోటో వంటివి అప్డేట్ చేసుకోవటం ఉత్తమం. ఇక దీనివల్ల మోసాలను నివారించవచ్చు. ఆధార్ ఫ్రీ అప్డేట్ కోసం గడువును పొడిగించినా ఇదే మొదటిసారి కాదు. గతంలో కూడా ఈ తేదీని పొడిగిస్తూ ప్రకటనలు జారీ చేశారు. అయితే ఇకపైన లేదా డిసెంబర్ పద్నాలుగు తర్వాత గడువును పొడిగించే అవకాశం అయితే ఉండకపోవచ్చని సమాచారం. ఇప్పుడు ఆన్లైన్లో ఆధార్ అప్డేట్ చేయించుకుంటే ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. కానీ ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ చేయించుకుంటే మాత్రం యాభై రూపాయల అప్లికేషన్ ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఆన్లైన్లో ఆధార్ అప్డేట్ చేసుకోవడం ఎలా అంటే ముందుగా వచ్చేసి my Aadhaar portal open చేయండి. లాగిన్ బటన్ మీద క్లిక్ చేసి మీ పదహారు అంకెల ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి దాని కింద క్యాప్చా కూడా ఉంటుంది, అది ఎంటర్ చేయాలి. ఇక నెంబరు క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ విత్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇక రిజిస్టర్ నెంబర్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. ఇక అక్కడ డాక్యుమెంట్స్ update, అడ్రస్ update వంటివన్నీ కనిపిస్తాయి. మీరు ఏదైనా అప్డేట్ చేయాలనుకుంటున్నారో దానిపై క్లిక్ చేసి అప్డేట్ చేసుకోవచ్చు. అయితే దానికి అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అవసరమైనవన్నీ అప్డేట్ చేసుకున్న తర్వాత మీరు సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ పొందుతారు. దీని ద్వారా డాక్యుమెంట్ అప్డేట్ను ట్రాక్ చేయవచ్చు. ఈ విధంగా అయితే మనం ఆన్లైన్లోనే అంటే మన మొబైల్లోనే ఫ్రీగా అయితే అప్డేట్ అయితే చేయించుకోవచ్చు డిసెంబర్ పద్నాలుగు వరకు.